intinti ramayanam ఈరోజు ఎపిసోడ్లో పార్వతి, పల్లవి, శ్రేయ ముగ్గురిని ఓ రేంజ్లో వాయించేస్తుంది అవని. తన తమ్ముడు భరత్ పోరంబోకు అంటూ ఇంటికొచ్చి పేలిన పార్వతి సహా అందరి నోళ్లు ముయిస్తుంది అవని. పల్లవి చెంప పగలగొట్టి పార్వతి వణికేలా చేస్తుంది. తర్వాత భరత్ అరెస్టు వెనుక పల్లవి ఉందని కమల్కి అనుమానం వస్తుంది. మరోవైపు అవని కూడా ఈ అరెస్టు వ్యవహారం కూపి మొత్తం లాగేందుకు పని మొదలు పెడుతుంది. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. భరత్ను పోలీసులు అరెస్టు చేశారనే వార్త వినగానే అవని ఇంటి ముందు పార్వతి అండ్ కో వాలిపోతారు. ఇక నోటికొచ్చినట్టుగా భరత్పై పేలుతుంది పార్వతి. దీంతో మీరందరూ ఆవేశపడుతున్నారే తప్ప అసలు భరత్ తప్పు చేశాడో లేదో ఆలోచించరేంటి అని అవని ప్రశ్నిస్తుంది. ఏ తప్పు చేయకుండానే పోలీసులు తీసుకెళ్లి సెల్లో వేస్తారా అని శ్రేయ అంటుంది. అవని, అసలు ఏం జరిగిందమ్మా? మీ తమ్ముడు ఏం చేశాడు? భరత్ని పోలీసులు అరెస్టు చేయడమేంటి అని దయాకర్ కంగారు పడతాడు. ఈ భరత్ అనే మహానుభావుడు గారు అమ్మాయిలతో తిరుగుతూ ఉంటే పోలీసులు పట్టుకుని లోపలేశారు. అవని తమ్ముడు ఎలాంటివాడని చెప్పడానికి ఇది చాలా, ఇంకేమైనా చెప్పాలా అని పల్లవి రెచ్చిపోతుంది. నేను మన కూతురికి ఏదో మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటే నేనేదో కాని పని చేయబోయినట్లు నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఇలాంటి దౌర్భాగ్యుణ్ణి ప్రేమించిందన్న బాధతో నేను మన కూతుర్ని కొడితే నేనేదో నేరం చేసినట్లు మీరు అందరి ముందు నన్ను కొట్టారు. కొట్టాల్సింది వీణ్ణి అంటూ భరత్ చెంప పగలగొడుతుంది పార్వతి. నేను చేసింది తప్పో మీరు చేసింది తప్పో ఇప్పుడు అర్థమైందా మీకు? మీరు నా చెంప పగలగొట్టినట్టు వీడి పళ్ళు రాలగొట్టకుండా చూస్తూ ఉన్నారేంటి? మీ కూతుర్ని వీడికిచ్చి పెళ్లి చేస్తానని చెప్పారు కదా, ఇప్పుడు చెప్పండి. మీ కూతుర్ని ఈ తిరుగుబోతు వెదవకిచ్చి చేద్దామనుకున్నది మీ తప్ప, మంచి సంబంధం చూసి చేద్దామనుకున్నది నా తప్ప అని రాజేంద్ర మీద కూడా పార్వతి ఫైర్ అవుతుంది. నువ్వు ఎలాంటి వెధవని ప్రేమించావో ఇప్పుడు అర్థమైందా నీకు? ఇలాంటి వెధవని చేసుకుంటే వీడు వీధిపాలు అవడమే కాకుండా నిన్ను కూడా వీధిపాలు చేస్తాడు అని ప్రణతిపై ఊగిపోతుంది పార్వతి. భరత్ గురించి అంత ఘోరంగా నీచంగా మాట్లాడుతున్నావేంటమ్మా అని ప్రణతి అంటుంది. నీచుల గురించి నీచంగా కాకుండా పవిత్రంగా మాట్లాడమంటావా అని పార్వతి సెటైర్ వేస్తుంది. ఆ రోజు అమ్మ ఏదో తప్పు చేసిందని అమ్మను కొట్టారు కదా, ఇలాంటి వెధవని సపోర్ట్ చేసి మాట్లాడినందుకు మీకేం అనిపించడం లేదా నాన్న అని రాజేంద్రను ప్రశ్నిస్తాడు అక్షయ్. ఆపండి, మీరు నా గురించి లేనిపోనివని మాట్లాడుతున్నారు. ఆ దేవుడి సాక్షిగా చెప్తున్నాను, నేనే తప్పు చేయలేదండి, నేను అలాంటి వాణ్ణి కాదు అని భరత్ ప్రాధేయపడతాడు. నువ్వు తప్పు చేయకుండా పోలీసులు సరదాగా నిన్ను అరెస్టు చేశారా? తప్పు చేసి పోలీసులకు అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా తప్పు చేయలేదని దేవుడి మీద ఒట్టేస్తున్నామంటే నీకు మనుషులే కాదు దేవుళ్లన్నా కూడా భయం లేదన్నమాట అని శ్రేయ రెచ్చిపోతుంది. భయం భక్తి ఉన్నవాడైతే, పరువు మర్యాదల గురించి ఆలోచించేవాడే అయితే అలాంటి బేవర్స్ పనులు చేయడు కదా అని పల్లవి అంటుంది.
మీ అందరికీ దండం పెడతాను, నిజమేంటో తెలుసుకోకుండా దయచేసి నా గురించి బ్యాడ్గా మాట్లాడొద్దు అని భరత్ అంటాడు. ఇంత జరిగాక కూడా ఇంకా మంచోడిలా నటిస్తావేంటి? నువ్వు చాలా మంచోడువని మీ అక్క మా అందరి దగ్గర చాలా కటింగ్లు కవరింగ్లు ఇచ్చింది. నా తమ్ముడికి ఎలాంటి చెడు అలవాట్లు లేవని కడిగిన ముత్యంలాంటాడని చెప్పింది. నీ తమ్ముడు ఎలాంటోడో ఇప్పుడు ఏం చేశాడో అందరికీ తెలిసింది కదా. ఇప్పుడేం చెప్తావు నీ తమ్ముడు గురించి? మా ప్రణతి అదృష్టం బావుంది కాబట్టి నీ క్యారెక్టరేంటో ముందే తెలిసింది. ప్రణతిని నమ్మించి మోసం చేసి మా ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావా? ఎంత ధైర్యం నీకు అని పల్లవి ఫైర్ అవుతుంది. పల్లవి, భరత్ను అనుమానిస్తున్నావా నువ్వు? అసలు నీకు బుద్ధుందా అని కమలంటాడు. ఇది నన్ను అడగాల్సిన ప్రశ్న కాదు బావా, నీకు నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న. ప్రేమ పేరుతో నీ చెల్లెలి జీవితాన్ని స్పాయిల్ చేయాలనుకున్న వాణ్ణి ఏం అడగకుండా నాకు బుద్ధుందాని అడుగుతావేంటి? నీ చెల్లెలి జీవితం ఏమైపోయినా పర్లేదనుకుంటున్నావా? మీ అక్కా తమ్ముడు కలిసి మా ప్రణతి జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నారా అని భరత్పై చెయ్యెత్తుతుంది పల్లవి. దాంతో పల్లవి చేయి పట్టుకుని లాగి ఒక్కటిస్తుంది అవని. దీంతో అందరూ ఉలిక్కి పడతారు. నా కోడల్ని కొడతావా నిన్ను అంటూ అవనిపై చెయ్యెత్తుతుంది పార్వతి. ఆగండి, దించండి చెయ్యి, దించుతారా లేదా, దించండి అని అవని కోపంగా చూసేసరికి పార్వతి భయపడుతుంది. కోర్టులకు పోలీస్ స్టేషన్కు వెళ్లిన వారందరూ నేరస్తులు కాదు. ఏదైనా జరిగినప్పుడు ఏం జరిగింది, ఎలా జరిగిందనేది ఆలోచించకుండా ఆవేశంతో ఊగిపోతూ తిట్టడం కొట్టడం మాత్రమేనా మీకు తెలిసిన పని? నా తమ్ముడు ఎలాంటివాడో మీకు తెలుసా, నాకు తెలుసా అని అవని ఫైర్ అవుతుంది. చండాలమైన పనులు చేస్తూ అడ్డంగా పోలీసులకు దొరికిపోయాక నీ తమ్ముడు గురించి తెలుసుకోవడానికి ఇంకేముంటుంది అని శ్రేయ అంటుంది. నువ్వడిగిన ప్రశ్నకు నోటితో సమాధానం చెప్పమంటావా, లేక పల్లవికి చెప్పినట్లు సమాధానం చెప్పమంటావా? నీ భర్త లాయర్ కాబట్టి పోలీసులు అరెస్టు చేసిన వాళ్ళంతా చెడ్డవాళ్లో కాదో నీ భర్తని అడుగు. నేను నెమ్మదిగా చెప్తే మీరెవరూ వినే పరిస్థితిలో లేరు కాబట్టి నేనీ విధంగా రియాక్ట్ కావాల్సొస్తోంది. నాది పొగరు అనుకున్నా, అహంకారం అనుకున్నా, నా తమ్ముణ్ణి వెనకేసుకొస్తున్నానని అనుకున్నా, మీరు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు. నేను చెప్పేది మాత్రం ఒక్కటే, నా తమ్ముడు తప్పు చేశాడని మీరు ఎంత బలంగా నమ్ముతున్నారో వాడు ఏ తప్పు చేయడని నేను అందరికంటే ఎక్కువగా నమ్ముతున్నాను. మీరందరూ నా తమ్ముడు తప్పు చేశాడని అంటున్నారు కాబట్టి వాడు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి. నేను నిరూపించేలోపు ఎవరైనా సరే అకారణంగా నిందలు వేస్తే సహించేది లేదు, భరించేది అంతకంటే లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి అని అవని వాయించేస్తుంది అని అవని వాయించేస్తుంది. చింత చచ్చినా పులుపు చావలేదని చెప్పిన వాళ్ల కాళ్లు మొక్కాలనిపిస్తోంది. జరిగింది చూశాకైనా మీ భార్య మీద ఎగరడం మానేసి మీ కూతురు గురించి ఆలోచించండి, పదండి అంటూ పార్వతి బయలుదేరుతుంది. అవనిని సమర్థించే మామయ్య సౌండ్ లేకుండా సైలెంట్ అయిపోయారు. నాకు చెంపదెబ్బ తగిలితే తగిలింది కానీ ఇప్పుడు ప్రణతిని భరత్కిచ్చి చేయడానికి మామయ్య ఒప్పుకోరు, అక్షయ్ బాబు గారు కూడా ఒప్పుకోరు. నా ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అని పల్లవి అనుకుంటుంది. వదిన, భరత్ ఈ తప్పు చేశాడంటే మేము నమ్మలేకపోతున్నాం వదినా అని కమల్ అంటాడు. అవును వదినా, ఏదో సంథింగ్ రాంగ్ అని కూడా అనిపిస్తుంది వదినా అంటాడు శ్రీకర్.
నువ్వు భరత్ తప్పు చేయలేదని నిరూపిస్తానన్నావు కాబట్టి దానికి మమ్మల్ని ఏం చేయమంటావో చెప్పు వదినా, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మేం చేస్తాం అని కమల్ శ్రీకర్ అంటారు. సరే వెళ్ళండి అనంటుంది అవని. మరోవైపు జరిగిన అవమానం తలుచుకుని భరత్ బాధపడుతూ ఉంటాడు. అందరూ అనుకుంటున్నట్టు నేనే తప్పు చేయలేదక్కా, నిజమక్కా, నేను చచ్చినంత ఒట్టు అని అవనితో అంటాడు. నువ్వు తప్పు చేశావనడానికి ఎన్ని సాక్ష్యాలున్నా నువ్వు తప్పు చేయలేదని నా మనస్సాక్షికి తెలుసు. నిన్ను అనుమానించి అవమానించిన వాళ్ళందరికీ నువ్వు తప్పు చేయలేదని నిరూపించాలంటే అసలేం జరిగిందో నాకు తెలియాలి. పోలీసులు నిన్నెందుకు అరెస్ట్ చేశారు, ఎలా అరెస్టు చేశారు చెప్పు అని అవని అడుగుతుంది. నేను ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తూ ఉంటే నా ఫ్రెండ్ ఒకడు దారిలో కలిశాడక్కా, అదక్కా జరిగింది అంటూ మొత్తం కథ చెప్తాడు. పోలీసులు క్లబ్లు, పబ్బులు, ఫామ్ హౌస్ల మీద రైడ్ చేస్తారు తప్ప మామూలు ఇళ్లల్లో రైడ్ చెయ్యరు. అలా చేశారంటే పోలీసులకి పక్కా ఇన్ఫర్మేషన్ అయినా ఉండాలి. నువ్వున్న ప్లేస్కి పోలీసులొచ్చారంటే నిన్ను ఇరికించడానికి ఎవరో పక్కాగా ప్లాన్ చేసైనా ఉండాలి. సరే, నిన్నక్కడికి తీసుకెళ్లిన నీ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ పంపించు అని అడుగుతుంది అవని. నా ఫ్రెండ్ అలాంటివాడు కాదక్కా, వాడు చాలా మంచోడు అని భరత్ అంటాడు. నీ ఫ్రెండ్ మంచివాడే అయ్యుండొచ్చు, కానీ డబ్బనేది మంచితనాన్ని కూడా మోసంగా మార్చగలదు. ఆశపెట్టో మభ్యపెట్టో వాడి చేత ఈ పని చేయించుండొచ్చు కదా అనంటుంది అవని. వదినా, భరత్ ఏ తప్పు చేయలేదని మనం నమ్మాం, కానీ మా అమ్మ వాళ్ళు నమ్మడం లేదు. నువ్వే ఏదో ఒకటి చేసి భరత్ ఏ తప్పు చేయలేదని నిరూపించు వదినా, ప్లీజ్ వదినా అని ప్రణతి అంటుంది. నువ్వేం టెన్షన్ పడకు ప్రణతి, ఈ విషయాలు నేను చూసుకుంటాను అని చెప్పి పక్కకెళ్ళి శ్రీకర్కి ఫోన్ చేస్తుంది అవని. శ్రీకర్, నీతో మాట్లాడే పనుంది. ఫోన్లో కాదు, నీతో పర్సనల్గా మాట్లాడాలి. కానీ ఇప్పుడు కాదు, రేపు ఉదయం నేను చెప్పిన చోటికి రా. నాతో పాటు భరత్ కూడా ఉంటాడు. నువ్వొక్కడివే రా. నువ్వు వస్తున్న విషయం పల్లవికి కాని శ్రేయకి గాని తెలియనివ్వొద్దు అని చెప్తుంది అవని. మరోవైపు పల్లవి తాపీగా కూర్చుని యాపిల్స్ తింటూ ఉంటుంది. ఇంతలో శ్రేయ అక్కడికొచ్చి చూస్తుంది. ఏంటలా చూస్తున్నావు, తింటావా? కావాలంటే అడగొచ్చుగా, అలా చూడ్డం దేనికి అని పల్లవి సెటైర్ వేస్తుంది. నాకు కావాలంటే లాక్కుంటాను, అంతేగాని అడుక్కోను అంటుంది శ్రేయ. నేను అంతే, ఎవరైనా లాక్కోవడానికి ట్రై చేస్తే అది మాత్రం జరగనివ్వను అని పల్లవి కౌంటర్ వేస్తుంది. నువ్వు తెలివైన దానివని తెలుసు, కాని మరీ ఎంత తెలివైన దానివని అనుకోలేదు అని శ్రేయ అంటుంది. నాకు సెటైర్ వేస్తున్నావేంటి, ఇప్పుడేం జరిగింది అని పల్లవి అడుగుతుంది. జరిగిందంతా చూశాక నీది ఎంత పెద్ద క్రిమినల్ బ్రెయినో నాకు అర్థమైంది అంటుంది శ్రేయ. ఏయ్, ఏం జరిగింది, ఏమర్థమైంది నీకు అనంటుంది పల్లవి కోపంగా. నువ్వు మీ నాన్న కలిసి ప్రణతికి పెళ్లి సంబంధం చూశారు, అత్తయ్యని ఆ సంబంధం చేయడానికి ఒప్పించారు అని శ్రేయ అంటుంది. అవును, ఆ సంబంధం ఎందుకు చూడాల్సొచ్చిందో నీకు చెప్పాను కదా అంటుంది పల్లవి. ఒకదాని గురించి చెప్పి మరొకదాని గురించి చెప్పలేదు. మీరు చూసిన పెళ్లికొడుకుతో ప్రణతి పెళ్లి చేయడానికి భరత్ క్యారెక్టర్ని బ్యాడ్ చేయాలనుకోవడం, అందుకే భరత్ అరెస్ట్ అయ్యేలా చేశావు అని శ్రేయ బాంబు పేలుస్తుంది. ఆ విషయం దీనికెలా తెలిసింది అని పల్లవి టెన్షన్ పడుతుంది. షాక్ అయ్యావేంటి అనంటుంది శ్రేయ.
నీకేమైనా మెంటలా? భరత్ని పోలీసులు అరెస్టు చేస్తే నేను అరెస్టు చేయించానంటావేంటి? బుద్ధి లేకుండా మాట్లాడకు అని పల్లవి ఫైర్ అవుతుంది. అంత ఓవరాక్షన్ చెయ్యకు, నువ్వు మామూలు మనిషివి కాదు, నువ్వే అదంతా చేయించుంటావని నాకు తెలుసు అని శ్రేయ రెచ్చిపోతుంది. ఏయ్ నువ్వెక్కువ మాట్లాడకు అని పల్లవి అంటూ ఉంటే ఇంతలో కమల్ ఎంట్రీ ఇస్తాడు. పల్లవి ఏదో చేయించింది అంటున్నావేంటి? ఏం చేయించింది వదినా? చెప్పొదినా, పల్లవి ఏం చేసింది అని కమల్ అడుగుతాడు. ఏం లేదు, మేమేదో పర్సనల్గా మాట్లాడుకుంటున్నాం అని శ్రేయ కవర్ చేయాలని చూస్తుంది. మీరు మాట్లాడుకుంటున్న మ్యాటర్ పూర్తిగా వినకపోయినా దేని గురించి అయ్యుంటుందనేది మాత్రం నాకు అర్థమైంది. భరత్ని పోలీసులు అరెస్టు చేయడం వెనుక నీ ప్లాన్ ఏమైనా ఉందా అని పల్లవిని అడుగుతాడు కమల్. నీకు నన్ను అనుమానించడం తప్ప వేరే పనేం లేదా? భరత్ అరెస్ట్ అయితే నాకేం వస్తుంది, సన్మానం చేస్తే నాకేం వస్తుంది అని పల్లవి రివర్స్ అవుతుంది. ఏంటి నోరు లెగుస్తుంది? నువ్వు చెప్పేది నిజమని నన్ను నమ్మించడానికి ఫైర్ అవుతున్నావా అని కమల్ సీరియస్ అవుతాడు. నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకేం లేదు, నేను అలాంటిదాని కాదని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఈ ప్లాన్ నాది కాదు, నీకేమైనా డౌట్స్ ఉంటే అది నువ్వు క్లియర్ చేసుకో, అంతేగాని నన్ను ఊరికే అనుమానించి ఓవర్ యాక్షన్ చేయకు అని సైలెంట్గా పల్లవి వెళ్ళిపోతుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. రేపటి ఎపిసోడ్తో మళ్లీ కలుద్దాం.